ప్రియమిత్రులకు శుభోదయం. సమాజంలో మోసం, దగ, కుట్ర పెరిగిపోతూ వస్తున్నాయి. ఎవరిని ఎలా నమ్మాలో, ఎవరిని నమ్మి ఎలా ప్రవర్తించాలో అర్థం కాని సమాజం తయారైపోతుంది. అతి త్వర త్వరగా మారిపోతుంది. అందుకనే చాణక్యుడు ఒక మా మనిషి యొక్క గుణగణాలని బేరీజు వేయటానికి కొన్ని పరీక్షలు అవసరమయ్యా. ఆ పరీక్షలు ఎలా ఉండాలి అంటే, బంగారం యొక్క నాణ్యతని పరీక్షించడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తామో అటువంటి ప్రయత్నాలే ఒక మంచి మిత్రుని కానీ ఒక సేవకుణ్ణి కానీ మనం ఎంచుకోవడానికి చేస్తే శుభం జరుగుతుంది అని చెబుతున్నాడు. యథా చతుర్భిః కనకం పరీక్ష్యతే నిఘర్షణశ్ఛేదన తాపతాడనైః తథా చతుర్భిః పురుషః పరీక్ష్యతే త్యాగేన శీలేన గుణేన కర్మణా. ఎందుకయ్యా అంటే మనిషిని చూడగానే గుర్తుపట్టేటటువంటి సమయం ఒకటి ఉండేది. అందుకనే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అతని యొక్క ముఖం చూస్తుంటేనే తను బుద్ధిమంతుడా మోసగాడా తెలుస్తూ ఉంటుంది. వాడు చూపులు చూడండి, దొంగ చూపులు అంటాం. కానీ సమాజంలో మార్పు వచ్చేసేసింది, అందరూ నటించడం నేర్చుకున్నారు. అందుకని యథా ఏ విధంగా అయితే కనకం చతుర్భిః పరీక్ష్యతే, బంగారం నాలుగు రకాలుగా పరీక్షించబడుతుందో, నిఘర్షణ ఛేదన తాప తాడనై, నిఘర్షణం గీటురాయి మీద దానిని రుద్ది దాని యొక్క క్వాలిటీని పరిశీలించటం, దానిని కొట్టి అంటే మధ్యకి కట్ చేసేసి దాని యొక్క మెత్తదనం గట్టిదనాన్ని బట్టి దాని యొక్క క్యారెట్స్ని నిరూపించుకోవటం, అలాగే వేడి చేయటం మూలంగా కూడా దానిలో ఉన్నటువంటి కల్తీని గమనించగలగటం, తాడనై సాగదీయటం మూలంగా సాగు కొట్టడం మూలం సొక్క కొట్టడం మూలంగా ఎయిటీన్ క్యారెట్సా ట్వంటీ టూనా ట్వంటీ ఫోరా ఇంకా తక్కువ ఉందా అనేటటువంటి తెలుసుకోవచ్చట. ఇది స్వర్ణకారుల పని. అయితే సమాజం తథా అదేవిధంగా చతుర్భిః నాలుగు విధాలుగా పురుష పరీక్ష్యతే. మనం ఎవరినన్నా ఒక మిత్రుణ్ణి, ఒక సేవకుణ్ణి ఒక నియమించుకోవాలి అంటే నాలుగు విధాలుగా పరీక్షించాలట. త్యాగేన శీలేన గుణేన కర్మణ.
అతని యొక్క ఇచ్చిపుచ్చుకునేటటువంటి గుణం ఉందా అతనిలో, అతని బుద్ధి ఎటువంటిది, అతని గుణగణాలు ఎటువంటివి, అతని యొక్క పనితనం ఎటువంటిది అనేటటువంటిది పరీక్షించిన తర్వాత మాత్రమే అతన్ని మనం చేరదీయటం అనేటటువంటిది విధానంట. There are four ways of testing gold: rubbing, cutting, heating and hammering. అదేవిధంగా similarly the four ways of testing a man are through his renunciation, his character, his qualities and his actions. అతని యొక్క త్యాగగుణం, అతని యొక్క శీలం, అతని యొక్క గుణం, అతని యొక్క కర్మ, చేసే పని విధానాన్ని బట్టి మనం ఒక పురుషుణ్ణి బేరీజు వేసుకోవచ్చు అని చెబుతున్నాడు చాణక్యుడు. There are four ways of testing gold. There are four ways of testing a man. స్వస్తి.